చేయడం చాలా ఈజీ, కానీ వాటి గిన్నెలు క్లీన్ చేయాలంటే ఇబ్బంది పడతాం. అయితే మనము ఇలా స్క్రబ్బర్తో ఇడ్లీ పాత్రలను క్లీన్ చేసామనుకోండి, దానికి మొత్తం కూడా ఇలా అంటేసుకుంటుంది. మళ్ళీ స్క్రబ్బర్ని క్లీన్ చేయాలి, ఇలా డబుల్ పని అనేది అవుతూ ఉంటుంది. వేస్ట్గా ఉన్న ఒక ఇలా టూత్ బ్రష్ని తీసుకొని ఇలా నానబెట్టుకున్న ఇడ్లీ పాత్రలన్నింటినీ ముందుగా మనము ఈ బ్రష్ తోటే క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకోవడం వలన మనకి చేతికి అంటుకోకుండా, స్క్రబ్బర్కి అంటుకోకుండా ఉండటం వలన మన పని అనేది చాలా సులువైపోతుంది. ఇలా అన్ని ఇడ్లీ పాత్రలన్నింటినీ కూడా ఈ బ్రష్ తోటే క్లీన్ చేసుకున్నాక ఈ ఇడ్లీ పాత్రల పైన కొద్దిగా విమ్ లిక్విడ్ని వేసి మళ్ళీ టూత్ బ్రష్తో కానీ లేదా స్క్రబ్బర్తో క్లీన్ చేసుకున్నామనుకోండి, ఇడ్లీ పాత్రలు అనేవి చాలా నీట్గా అవటమే కాకుండా మన పని కూడా చాలా వరకు తగ్గిపోతుంది. ముందుగా బకెట్లో కొన్ని వాటర్ని పట్టిన తర్వాత అయిపోయిన షాంపూ ప్యాకెట్లు ఉంటాయి కదండి, అవి వేస్ట్ అని పాడేస్తాం. కానీ వీటిని కూడా మనము ఎలా యూజ్ చేసుకోవాలంటే ఇలా సీజర్తో వీడియోలో చూపించిన మాదిరిగా అన్నిటినీ కూడా ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. వీటన్నిటిని కూడా వాటర్లో కొద్దిగా మిక్స్ చేసామనుకోండి, నురుగా అనేది వస్తుంది. చూసారు కదండి, మనము ప్రతిరోజు ఇల్లు తుడిచే ఇలా మాప్ని ఈ వాటర్లో బాగా ఇలా ఒక టూ త్రీ టైమ్స్ పాటు ఇలా గట్టిగా అనేసామనుకోండి, దాంట్లో ఉండే దుమ్ము కానీ ధూళి మురికి అంతా కూడా ఈ వాటర్లోకి వచ్చేస్తుంది. వాటర్ చూసారు కదండి ఎంత మురికి వచ్చిందో. ఇప్పుడు ఈ మాప్ అనేది చాలా నీట్గా మంచి సువాసన అనేది వస్తుంది. చిన్న చిన్న హోల్స్ ఉన్న బుట్టీలు ఉంటాయి కదండి, దీంట్లో ఆనియన్స్ని కానీ లేదా వెల్లుల్లిని ఆలులను మనం స్టోర్ చేసుకుంటాము. చాలా రోజుల పాటు ఫ్రెష్గా ఉంటాయి. మన ఇంట్లో రైస్ బ్యాగులు చాలా ఉంటాయి కదండి, వాటిని ఇలా బుట్టీలో కరెక్ట్ సైజు చూసి కట్ చేసుకొని దీంట్లో ఇలా ప్రతిసారి మలుచుకొని వేసుకున్నాక దీంట్లో ఆనియన్స్ని కానీ మనం కావాల్సినవన్నీ కూడా స్టోర్ చేసుకోవడం వలన ఇలాంటి బుట్టీలని ప్రతిసారి కడగాల్సిన పని లేకుండా ఈ రైస్ కవర్లన్నీ క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. దోశ పిండికి కానీ ఇడ్లీ పిండికి మనము పప్పు నానబెట్టేటప్పుడు ఇలా రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి ఫ్రెష్ వాటర్ని వేసిన తర్వాత ఇలా ఇనుప చువ్వను కానీ ఇనుప నైఫ్ని వేసామనుకోండి, పప్పు అనేది చాలా త్వరగా నానుతుంది. మనము వెంటనే రుబ్బుకోవచ్చు. వెల్లుల్లి రెబ్బలు ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవాలి అంటే ఒక ప్యాన్లో వేసుకొని ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేడి చేసుకున్నాం అనుకోండి, దాంట్లో ఉండే తడి అనేది పోతుంది కాబట్టి చాలా రోజుల పాటు ఫ్రెష్గా ఉంటాయి. వెల్లుల్లి రెబ్బలపై పొట్టు తొందరగా రావాలంటే ఇలా వీడియోలో చూపించిన మాదిరిగా మన వేలు నొప్పి పెట్టకుండా ఉండాలంటే ఇలా మధ్యలోకి నైఫ్తో ఘాటు పెట్టుకొని అప్పుడు ఈ పొట్టు తీసామనుకోండి, చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇలా క్షణాల్లో ఎన్నైనా తీసేయొచ్చు. వైపర్ ఉంటుంది కదండి, ఈ వైపర్ని తీసుకొని రెండు వైపులా కూడా వేస్ట్గా ఉన్న సాక్స్లను వేసిన తర్వాత స్టిక్ని పెట్టేసి ఇలా ఫ్లోర్ పైన పడ్డ గట్టిగా ఉన్న మరకలను మనము మాప్తో క్లీన్ చేయలేనప్పుడు ఈ వైపర్ స్టిక్తో ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఎలాంటి మరకలైనా ఈజీగా తొలగిపోతాయండి. ప్రతిసారి మాప్ స్టిక్తో క్లీన్ చేసామనుకోండి, అది ఆరడానికి టైం తీసుకుంటుంది కదా. ఇలా రెండు సాక్సులతో కూడా ఫ్లోర్ని క్లీన్ చేసుకోవచ్చు. ఇంట్లో ఏదైనా తెచ్చుకున్నప్పుడు ఇలాంటి కార్డ్బోర్డులు వచ్చినప్పుడు మనము వేస్ట్ అని పడేయకుండా పాత టీ షర్ట్ ఉంటుంది కదండి, ఆ టీ షర్ట్ని ఈ కార్డ్బోర్డ్కి వేసేయాలి. ఈ కార్డ్బోర్డ్లో పిల్లలకి సంబంధించిన ఇన్నర్స్ ఉంటాయి కదండి, ఇలా చిన్న చిన్న ఇన్నర్స్ అన్నిటినీ కూడా ఈ కార్డ్బోర్డ్లో పెట్టేసామనుకోండి, కబోర్డ్లో కానీ బీరువాలో కానీ ప్రతిసారి వెతకాల్సిన పని లేకుండా డైరెక్ట్గా ఈ కార్డ్బోర్డ్లో నుంచి ఈజీగా తీసుకోగలుగుతారు. ఇలాంటి ఛార్జింగ్ వైర్లు కానీ ఇంట్లో ఎలాంటి వైర్లైనా సరేనండి, ఇలా రౌండ్గా మడత పెట్టేసి కార్డ్బోర్డ్ రోల్ ఉంటుంది కదండి, దాన్ని ఇలా చిన్న పీస్గా కట్ చేసి ఈ వైర్కి పెట్టేసామనుకోండి, ఆ వైర్లు అనేవి మనకి స్పేస్ అనేది చాలా తక్కువగా తీసుకుంటుంది. చిన్న పిల్లలది కానీ మనది కానీ హెయిర్ అనేది ఇలా చాలా పల్చగా తక్కువగా ఉన్నప్పుడు ఎక్కడికైనా ఫంక్షన్స్కి కానీ పండగలకి మనము హెయిర్ ఒత్తుగా దృఢంగా కనపడాలంటే ఒక ఫ్లక్కర్ ఉంటే సరిపోతుంది. ఇక్కడ మా పాప హెయిర్ ఎలా ఉందో చూపిస్తానండి. ఆ తర్వాత దృఢంగా ఒత్తుగా కనబడుతుంది. ఇలాంటి సౌరాలు ఉంటాయి కదండి, ఈ సౌరం పైన మనము ఇలా ఫ్లక్కర్ని పెట్టేసి ఈ హెయిర్ మధ్య భాగంలో ఈ ఫ్లక్కర్ సహాయంతో మనము ఈ సౌరాన్ని పెట్టేసేయాలి. ఇక్కడ సౌరం అనేది పల్చగా ఉందండి, ఇంకా మందంగా ఉంటే హెయిర్ అనేది ఇంకా ఒత్తుగా కనబడుతుంది. చూసారు కదండి, ఇలా మధ్య భాగంలో పెట్టేసిన తర్వాత మనము హెయిర్నంతా కూడా ఇలా పైనుంచి కవర్ చేస్తూ హెయిర్ బ్యాండ్ని కానీ క్లిప్ను కానీ పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఈ సౌరాన్ని ఇలా పైనకు మలుచుకున్నాం అనుకోండి, హెయిర్ అనేది ఇలా ఒత్తుగా కనబడుతుంది. ఆ తర్వాత ఈ రెండింటిని కలిపి ఇలా హెయిర్ బ్యాండ్ కానీ క్లిప్ను కానీ పెట్టేసేయండి. ఇక్కడ చూడండి, నేను సౌరం పెట్టినట్టు ఎవ్వరికి కూడా కనిపించదండి. ఆ హెయిర్కి ఈ హెయిర్కి చాలా తేడా కనబడుతుంది. కానీ ఇలా మధ్యలో పెట్టేసామనుకోండి, మన హెయిర్ అనేది ఇలా రియల్గానే ఉంటుంది. అప్పుడు హెయిర్ కూడా చాలా ఒత్తుగా దృఢంగా ఉంటుంది. ఇలా మనము ఫంక్షన్స్కి కానీ పండగలకి ఎక్కడికైనా ఇలా హెయిర్ వేసుకోవాలనుకుంటే ఇలా అందంగా వేసుకోవచ్చు. గ్యాస్ స్టవ్ని మనము ప్రతిరోజు క్లీన్ చేసుకుంటాం, కానీ ఇలా ఆన్ ఆఫ్ బటన్స్ ఉంటాయి కదండి, వాటినైతే మనము క్లీన్ చేసుకోలేకపోతాము. అయితే కొద్దిగా క్లీనిక్ ప్లస్ కానీ ఏదైనా షాంపూని కొన్ని వాటర్లో కలిపేసి వేస్ట్గా ఉన్న ఇలాంటి బ్రష్ను తీసుకొని మనము ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, అవి నీట్గా ఉంటాయి. స్క్రబ్బర్తో అయితే ఇలా నీట్గా క్లీన్ చేసుకోలేమండి. ఇలా చిన్న చిన్న గ్యాప్లో కూడా ఇలాంటి బ్రష్తో మనము ఈజీగానే క్లీన్ చేసుకోవచ్చు. ఈ ఆన్ ఆఫ్ బటన్లను మీరు బయటకి తీసి కూడా లోపల కూడా క్లీన్ చేసుకోవచ్చు.
ఇలా నేను పూర్తిగా క్లీన్ చేసుకున్నాక వాటర్తో కాకుండా ఏదైనా ఒక పొడి క్లాత్తో క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఈ ఆన్ ఆఫ్ బటన్లు అనేవి గ్యాస్ స్టవ్తో పాటు ఇవి కూడా చాలా నీట్గా క్లీన్గా కనబడతాయి. అయితే మనము ఇవి క్లీన్ చేసుకునేటప్పుడు మాత్రం గ్యాస్ని ఆఫ్ చేసి క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ బటన్స్ అనేవి ఇలా తిరుగుతూ ఉంటాయండి. చేత్తో తాకినప్పుడు ఇవి ఆన్ ఆఫ్ అవుతూ ఉంటాయి కాబట్టి పూర్తిగా గ్యాస్ని ఆఫ్ చేసుకొని క్లీన్ చేసుకోవాలి. చూసారు కదండి ఎంత నీట్గా కనబడుతున్నాయో. మరొక యూస్ఫుల్ టిప్, హ్యాండ్ బ్యాగ్ కానీ పిల్లల స్కూల్ బ్యాగులు ఉంటాయి కదండి, ఇలా జిప్స్ అనేవి ఒక్కొక్కసారి స్ట్రక్ అవుతూ ఉంటాయి. ఇలా గట్టిగా స్ట్రక్ అవుతున్నప్పుడు మనము లాగేసామనుకోండి, జిప్ అనేది ఫెయిల్ అయిపోతుంది. ఇంట్లో ఇలాంటి లిప్ బామ్ని కానీ వ్యాజ్లైన్ ఉంటుంది కదా, వ్యాజ్లైన్ని కొద్దిగా ఇలా జిప్ పైన అప్లై చేసామనుకోండి, అప్పుడు స్మూత్గా పనిచేస్తాయి. జిప్ అనేది అస్సలు ఫెయిల్ అయ్యే అవకాశం కూడా ఉండదు. వన్ రూపీ షాంపూ ప్యాకెట్ ఉంటుంది కదండి, ఏ కంపెనీ అయినా తీసుకున్నాక ఇలా మనము పిన్తో లోపటి వరకు చిన్న చిన్న హోల్స్ అనేవి అక్కడక్కడ చేసుకోవాలి. లేదా ఇలా ప్యాకెట్ని కొద్దిగా పైన కట్ చేసినా పర్వాలేదు. ఇలా రెండిట్లో ఏదో ఒకటి చేసుకున్నాక బాత్రూమ్ ఉంటుంది కదండి, బాత్రూంలో ఫ్లష్ ట్యాంక్లో మనము ఈ షాంపూ ప్యాకెట్ని వేసేయాలి. ఇలా వేయడం వలన ప్రతిసారి మనము ఫ్లష్ని ఆన్ చేసినప్పుడు మంచి సువాసనతో పాటు బాత్రూమ్ కూడా చాలా నీట్గా క్లీన్గా కనబడుతుంది. ఈ వర్షాకాలంలో ఎలాంటి బ్యాడ్ స్మెల్ రాకుండా ఉండాలంటే ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంట్లో ఇలాంటి సీజర్స్ని మనము స్టిచ్చింగ్ చేయడానికి ఎక్కువ రేటు పెట్టి తెచ్చుకుంటాం. కానీ ఒక్కొక్కసారి ఈ సీజర్ని యూజ్ చేసినప్పుడు గట్టిగా అయిపోయి మనకి ఏ క్లాతులు కూడా కట్ కాకుండా ఉంటాయి. ఇలా స్క్రూ మధ్యలో మనము కొద్దిగా కొబ్బరి నూనెను వేసి ఇలా గ్యాప్లో కూడా కొబ్బరి నూనెను వేసేసామనుకోండి, అప్పుడు ఈ సీజర్ అనేది మళ్ళీ ఎప్పటిలాగా నార్మల్గానే పనిచేస్తుంది. మరొక యూస్ఫుల్ టిప్ని కూడా చూడండి. మనము ఇలా సరుకులను తెచ్చుకున్నాక గోధుమ పిండిని ఏదైనా ఇలా స్టీల్ బాక్స్లో వేసేసుకుంటాం. ఒక్కొక్కసారి ఈ గోధుమ పిండిలో పురుగు పట్టే అవకాశం కూడా ఉంటుంది. పురుగు పట్టకుండా ఎన్ని రోజులైనా వాడుకోవాలంటే మన ఇంట్లో ఉండే ఇలాంటి సాల్ట్ ఉంటుంది కదండి, సాల్ట్ను కొద్దిగా మనము ఈ గోధుమ పిండిలో కలిపేసామనుకోండి, అప్పుడు పురుగు పట్టే అవకాశం అనేది ఉండదు. చాలా రోజుల వరకు ఫ్రెష్గా ఉంటుంది. మరొక యూస్ఫుల్ టిప్, మనము ఇలా ఎగ్స్ని ఉడికించుకున్నాక ఆ బౌల్ అనేది ఇలా ఇలా తెల్లగా మారిపోతుంది. అయితే దీంట్లో కొద్దిగా హాట్ వాటర్ని వేసి వాడేసిన నిమ్మకాయను కానీ లేదా ఇలా హాఫ్ కట్ చేసిన నిమ్మకాయ రసాన్ని వేసేసి అందులో ఉంచేసామనుకోండి, తర్వాత ఈ బౌల్ అనేది మనం క్లీన్ చేసుకున్నాక చాలా నీట్గా క్లీన్గా కనబడుతుంది. అంతేకాకుండా మనం కర్రీ చేసుకున్నప్పుడు ఎలాంటి వాసన రాకుండా ఉంటుంది. చివరి యూస్ఫుల్ టిప్ని కూడా చూసేయండి.
వేస్ట్గా ఉన్న వాటర్ బాటిల్స్ కానీ థమ్స్అప్ బాటిల్స్ ఉంటాయి కదండి, ఇలా ఈ రింగ్ని మనము నైఫ్తో బయటకు తీసేయాలి. ఈ రింగ్కి మన ఇంట్లో ఉండే పిన్స్ ఉంటాయి కదండి, శారీ పిన్స్ కానీ ఇలాంటి చిన్న చిన్న పిన్స్ అనేవి మనము ఎక్కడ పడేస్తే అక్కడ పెట్టేసామనుకోండి, వెతకడం చాలా కష్టమవుతుంది. ఇలా వేస్ట్గా ఉన్న వాటర్ బాటిల్ రింగ్కి పెట్టేసామనుకోండి, మనము ఎప్పుడంటే అప్పుడు చాలా ఈజీగా యూజ్ చేసుకోవచ్చు. ఇలాంటి రింగిని మనము హ్యాండ్ బ్యాగ్లో వేసినా కూడా ప్రతిసారి వెతకాల్సిన పని లేకుండా ఇలా డైరెక్ట్గా మనము ఈ రింగ్ సహాయంతో తీసుకోవచ్చు. పైన పౌడర్ బాక్సులు ఉంటాయి కదండి, అయితే దీని యొక్క క్యాప్ను ఇలా సీజర్తో కానీ నైఫ్తో కానీ గట్టిగా తీసామనుకోండి, ఆ క్యాప్ అనేది వచ్చేస్తుంది. ముందుగా వాటర్తో దీన్ని క్లీన్ చేసిన తర్వాత పైన ఉన్న కవర్ని తీసేసి దీంట్లో పూర్తిగా వాటర్ని నింపేసేయండి. దీనికి చిన్న చిన్న హోల్స్ ఉన్నాయి కాబట్టి ఇలా ప్రతి ఒక్క ఆకును కూడా తడిపే విధంగా ఇలా మనం వాటర్ని వేసామనుకోండి, చెట్లు అనేవి గ్రోత్ ఎక్కువగా ఉంటుంది. ఖాళీ కూల్ డ్రింక్ బాటిల్స్ యొక్క క్యాప్కి చిన్న చిన్న హోల్స్ చేయటం కంటే ఇంట్లో ఇలా అయిపోయిన పౌడర్ బాక్స్ని యూజ్ చేసామనుకోండి, మన పని అనేది చాలా ఈజీగా అయిపోతుంది. ఇలాంటి ఒక స్టిక్కర్ ప్యాకెట్ని తీసుకొని టిష్యూ పేపర్లో వీడియోలో చూపించిన మాదిరిగా కింది భాగాన్ని ఇలా పూర్తిగా మలిచేసుకొని అది ఊడిపోకుండా ఉండటానికి రెండు రబ్బర్ బ్యాండ్లను వేసేయండి. ఇలా వేసిన టిష్యూ పేపర్ పైన కొద్దిగా విమ్ లిక్విడ్ని కానీ వెనిగర్ ఉంటుంది కదండి, వెనిగర్ని కొద్దిగా తడిపేసిన తర్వాత ఫ్రిడ్జ్ డోర్ యొక్క రబ్బర్ ఉంటుంది కదండి, దాని లోపల చాలా మురికి అనేది ఎక్కువగా ఉంటుంది. ఇలాంటి ప్లేస్లో క్లీన్ చేయడానికి ఎలాంటివి వాడకుండా ఇలా స్టిక్కర్ ప్యాకెట్తో క్లీన్ చేసామనుకోండి, దాంట్లో ఉండే మురికంతా కూడా ఈ టిష్యూ పేపర్కి కానీ స్టిక్కర్ ప్యాకెట్కి వచ్చేస్తుంది. తర్వాత మిగిలిపోయిన టిష్యూ పేపర్తో ఈ ఫ్రిడ్జ్ రబ్బర్ని మొత్తం క్లీన్ చేసామనుకోండి, ఈ రబ్బర్లో ఎక్కడ కూడా డస్ట్ అనేది అసలుకే కనిపించదు. అప్పుడు ఫ్రిడ్జ్ డోర్ అనేది చాలా నీట్గా ఉంటుంది. ట్యాప్స్ పైన వాటర్ మరకలు, సోప్ మరకలు పడి జిడ్డుగా తయారవుతుంది కదండి. మన ఇంట్లో ఎక్స్పైర్ అయిపోయిన కెచప్స్ ఉంటాయి కదా, ఈ ట్యాప్స్ పైన వేసి పాడైపోయిన బ్రష్తో కానీ స్క్రబ్బర్తో ఈ ట్యాప్స్ని క్లీన్ చేసుకున్నాం అనుకోండి, సోప్ మరకలు కానీ వాటర్ మరకలు అనేవి అస్సలకే కనిపించవండి. మళ్ళీ ఇవి కొత్త దానిలా షైనింగ్లోకి వస్తాయి. మన ఇంట్లో ఉండే వాష్ బేసన్ కానీ సింక్ నుంచి బ్యాడ్ స్మెల్ వచ్చినప్పుడు దీనిపై కొద్దిగా బేకింగ్ సోడాను లేదా కంఫర్ట్ని వేసి క్లీన్ చేసుకున్నారనుకోండి, ఈ వాష్ బేసిన్లో నుంచి మంచి సువాసన అనేది వస్తుందండి. బ్యాడ్ స్మెల్ అనేది అస్సలకే రాదు. అప్పుడప్పుడు ఇలాంటి వాటితో కూడా క్లీన్ చేసుకోవాలి. వెండి గిన్నెలు కానీ పట్టీలను ఈజీగా క్లీన్ చేసుకోవాలంటే ఇలాంటిది ఒక ప్లాస్టిక్ బౌల్ని తీసుకొని వైట్ వెనిగర్ ఉంటుంది కదండి, దాన్ని కొద్దిగా వేయండి. వాటర్ని యాడ్ చేయకుండా ఈ వెనిగర్లోనే ఈ పట్టీలను ఒక ఫైవ్ మినిట్స్ మాత్రమే ఉంచేసేయండి, ఎక్కువసేపు ఉంచకూడదండి.
ఫైవ్ మినిట్స్ తర్వాత ఈ పట్టీలను తీసి మనము పొడి క్లాత్తో క్లీన్ చేసుకున్నామనుకోండి, వెండివి ఏ వస్తువులైనా సరేనండి మంచి షైనింగ్లోకి వస్తాయండి. మనము బ్రష్ పెట్టి క్లీన్ చేయాల్సిన పని కూడా లేదు. ఇలా సింపుల్గా వెండి వస్తువులను ఎన్నైనా క్లీన్ చేసుకోవచ్చు. పిల్లల జిన్ ప్యాంట్ అనేది టైట్ అయిపోయినప్పుడు మనము జిన్ ప్యాంట్ని వేయక అలాగే పెట్టేసామండి, డబ్బులు కూడా వేస్ట్ అయిపోతాయి కదా. మన ఇంట్లో ఉండే ఒక రబ్బర్ బ్యాండ్ని తీసుకొని ఇలా వీడియోలో చూపించిన మాదిరిగా బటన్ పెట్టే హోల్లో నుంచి ఈ రబ్బర్ బ్యాండ్ని తీసి ఇలా బటన్కి వేసేసామనుకోండి, టైట్గా కాకుండా ఎంతవరకు లూజ్ కావాలనుకుంటే అంతవరకు లూజ్ చేసుకోవచ్చు. అప్పుడు జిన్ ప్యాంట్ అనేది మనము బటన్ పెట్టకపోయినా కూడా పిల్లలకి ఎలాంటి ఇబ్బంది లేకుండా చాలా నీట్గా ఈ జిన్ ప్యాంట్ అనేది కనిపిస్తుంది. సరుకులు తీసుకున్నప్పుడు కానీ కూరగాయలు తీసుకున్నప్పుడు ఇలా కవర్లో ముడి వేసి ఇస్తారు కదండి, ఆ ముడిని తీయాలన్నప్పుడు చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. ఈ కవర్ యొక్క చివరి భాగాన్ని ఇలా రౌండ్గా తిప్పేసామనుకోండి, అప్పుడు కవర్ అనేది చాలా లూజ్ అయిపోతుంది. మనము కష్టపడకుండానే సింపుల్గా ఇలా కవర్లో నుంచి ముడిని తీసి సరుకులను యూజ్ చేసుకోవచ్చు. మనము ముందుగానే రైస్ని ఇలా కడిగి పెట్టుకుంటాం కదండి, త్వరగా రైస్ అవుతుందని, గ్యాస్ కూడా ఆదా అవుతుందండి. అయితే ఒక్కొక్కసారి మన ఇంట్లో ఫోర్ మెంబర్స్ తినేది త్రీ మెంబర్స్ తింటాము అన్నప్పుడు ఒకరు మిస్ అయినా ఈ రైస్ని ఇలా ఒక బౌల్లోకి వేసుకొని మనము వాటర్ని కొలిచి పెట్టుకుంటాం కాబట్టి దీంట్లోకి ఎన్ని వాటర్ కావాలనో అన్ని వాటర్ని కూడా దాంట్లో నుంచి వేసేసి నైట్ కానీ ఈ రైస్ని వండుకోవచ్చు. లేదంటే దాంట్లో మినపప్పును కలిపేసి మనము దోశలను వేసుకోవడానికి కూడా యూజ్ అవుతుంది. ఒక ప్లాస్టిక్ బౌల్ని తీసుకొని చిల్లీ వెనిగర్ కానీ వైట్ వెనిగర్ ఉంటుంది కదండి, దాన్ని కొద్దిగా యాడ్ చేసిన తర్వాత కోల్గేట్ పేస్ట్ని కూడా కొద్దిగా వేసేయండి. ఈ రెండింటిని కలిపేసిన తర్వాత ఒక క్లాత్ని తీసుకొని ఈ క్లాత్ని ఈ వాటర్లో తడిపేసి మన ఇంట్లో ఉండే ఫ్రిడ్జ్ డోర్ ఉంటుంది కదండి, వెనిగర్ అలాగే టూత్ పేస్ట్తో క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఎలాంటి జిడ్డు మరకలైనా క్లీన్ అవ్వటమే కాకుండా ఫ్రిడ్జ్ డోర్ అనేది మంచి సువాసనతో పాటు షైనింగ్లోకి కూడా వస్తుంది. బాత్రూమ్ డోర్ పైన సోప్ మరకలు వాటర్ మరకలు పడి తెల్లగా తయారైపోయినప్పుడు ఈ వాటర్ని ఇలా క్లాత్ పైన వేసి ఈ వాష్రూమ్ డోర్ని క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఎలాంటి మరకలైనా క్లీన్ అయిపోతాయి. అప్పుడు డోర్ అనేది నీట్గా కనబడుతుంది. కొబ్బరికాయలు కొట్టిన తర్వాత ఈ కొబ్బరి చిప్ప ఉంటుంది కదండి, దాన్ని పడేయకుండా పైన ఉన్న ఈ పీచునంతా కూడా ఇలా గ్రేటర్తో తీసేయండి. పప్పులను స్టోర్ చేసుకునే బాక్స్లో స్పూన్స్ కానీ గిన్నెలను వాడకుండా ఇలా కొబ్బరి చిప్పలను వాడామనుకోండి, పప్పు అనేది పురుగు పట్టకుండా చాలా రోజుల పాటు ఫ్రెష్గా స్టోర్ చేసుకోవచ్చు. స్టోర్స్లో మనము సరుకులు తెచ్చుకున్నప్పుడు ఇలా మందంగా ఉండే టూ కేజీ కవర్స్ కానీ ఫైవ్ కేజీ కవర్స్ వస్తాయి కదండి, దాన్ని ఇలా వీడియోలో చూపించిన మాదిరిగా పై భాగాన కొద్దిగా మలుచుకొని ఇలా రౌండ్గా కానీ లేదా మీకు నచ్చిన విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనము పట్టుకోవడానికి హ్యాండిల్ మాదిరిగా బాగుంటుందండి.
మామూలు కవర్లో మనము కూరగాయలను కానీ దేన్నైనా స్టోర్ చేసుకోవడం కంటే ఇలా మందంగా ఉన్న కవర్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, కూరగాయలు అనేవి త్వరగా పాడవకుండా చాలా రోజుల పాటు ఫ్రెష్గా ఉంటాయి. మరొక యూస్ఫుల్ టిప్, కొందరి ఇంట్లో బెడ్స్ అనేవి డిజైన్ మాదిరిగా కానీ ఇలా సింపుల్గా ఉన్నప్పుడు దానిపై డస్ట్ పడుతుంది కదండి. క్లాత్ కంటే ఇలా వేస్ట్గా ఉన్న ఒక మాస్క్ను తీసుకొని దానిపై పడ్డ డస్ట్నంతా కూడా ఇలా మాస్క్తో క్లీన్ చేసుకోవాలి. లేదంటే కొద్దిగా కొబ్బరి నూనెను ఈ మాస్క్ అప్లై చేసి మనము ఇలాంటి బెడ్స్ని క్లీన్ చేసుకున్నామనుకోండి, మంచి షైనింగ్లోకి వస్తాయి, డస్ట్ కూడా ఈజీగా వచ్చేస్తుంది.
చాట సైజును బట్టి దువ్వెనను తీసుకోండి. ఇలా కరెక్ట్ సైజును తీసుకున్నాక కొద్దిగా ఫెవికల్ని ఈ దువ్వెన పై భాగాన అప్లై చేయాలి. లేదా గ్లూగమ్తో అతికించేసామనుకోండి ఇంకా గట్టిగా ఉంటుంది. అది పర్మనెంట్గా అలా చెత్తచాటకు అంటిపెట్టుకొని ఉంటుంది. ఇలా ఫెవికల్ని అతికించేసిన తర్వాత ఇప్పుడు కొద్దిగా ఆరిన తర్వాత ప్రతిరోజు ఊడ్చిన తర్వాత చెత్తను చెత్తచాటలోకి వేస్తాం. అయితే ఇలా వెంట్రుకలు ఉన్నప్పుడు ఈ చీపురు కట్టకు వెంట్రుకలు అనేవి అతుక్కొని ఎంత దులిపినా కూడా ఈ వెంట్రుకలు అనేవి కింద పడిపోకుండా ఉంటాయి. అలాంటి టైంలో ఇలా చీపురుకు అతుక్కున్న వెంట్రుకలను అన్నింటినీ కూడా ఈ చెత్త చాటకు ఉన్న దువ్వెనతో ఇలా వీడియోలో చూపించిన మాదిరిగా చేసేయాలి. ఇలా చేసేసామనుకోండి వెంట్రుకలను కూడా మనము చేత్తో తీసుకోవాల్సిన అవసరం లేకుండానే ఇలా డైరెక్ట్గా చెత్త చాటలోకే వేయచ్చు. ఇంట్లో ఎక్కడైనా ఇలా వెంట్రుకలు పడ్డప్పుడు ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. మనము చేత్తో వేయాల్సిన అవసరం లేకుండానే ఇలా డైరెక్ట్గా చీపురు కట్టతోటే ఇలా దువ్వెనకు అనేస్తే దాంట్లో ఉండే వెంట్రుకలన్నీ కూడా ఈ దువ్వెనకి వచ్చేస్తాయి.
వెడల్పుగా ఉండే ఒక బౌల్ని తీసుకొని న్యూస్ పేపర్ ఉంటుంది కదండి, ఇలా న్యూస్ పేపర్ని కొద్దిగా తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఈ బౌల్లోకి వేసుకోవాలి. ఇంట్లో డెటాల్ ఉంటుంది కదండి, ఇలా డెటాల్ని కొద్దిగా ఈ న్యూస్ పేపర్లో కలిపేసేయండి. డెటాల్ లేని ప్లేస్లో మీరు వెనిగర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఈ న్యూస్ పేపర్ తడిసే విధంగా కొన్ని వాటర్ని వేసినాక కొద్దిగా కోల్గేట్ పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనము చేత్తో ఈ న్యూస్ పేపరు ఈ పేస్ట్ పూర్తిగా కలిసేటట్టు కలుపుకోవాలి. మన ఇంట్లో ఉండే మిక్సీ అనేది ఇలా జిడ్డు పట్టిపోయినప్పుడు చాలా రోజుల నుంచి క్లీన్ చేయలేమనుకోండి, క్లీన్ చేసే ప్రాసెస్ కూడా మనకి ఎక్కువ టైం అనేది తీసుకుంటుంది. ఎన్ని రోజులైనా సరేనండి క్లీన్ చేయక అలాగే పెట్టేసామనుకోండి మరకలు అనేవి చాలా జిడ్డుగా తయారవుతాయి. క్లీన్ చేసే ప్రాసెస్ అనేది మనకి ఎక్కువగా ఉంటుంది. ఇలా ప్రిపేర్ చేసిన న్యూస్ పేపర్ ఉంది కదండి, దానికి పూర్తిగా తడి అనేది ఇలా ఉన్నప్పుడు మనము ఈ మిక్సీ దాన్ని ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. మనం ఇలా అప్లై చేస్తున్నప్పుడే దానిపై ఉండే మరకలు కూడా క్లీన్ అవుతూ ఉంటాయండి. ఎన్ని రోజులదైనా సరేనండి, జిడ్డు పట్టిన దాన్ని క్లీన్ చేసుకోవాలంటే ఈ ప్రాసెస్లో ఒక్కసారి క్లీన్ చేసుకొని చూడండి. ఈ గ్రైండర్ లోపట మనము ఇలా బ్రష్తో క్లీన్ చేసుకున్నామనుకోండి, దాంట్లో ఉండే ఈ జిడ్డు మరకలు అనేవి పూర్తిగా తొలగిపోతాయి. ఇలా న్యూస్ పేపర్తో ఉన్న వాటర్నంతా కూడా అందులో వేసి ఇలా బ్రష్తో క్లీన్ చేసుకోవాలి. తర్వాత మనము ఒక పొడి క్లాత్ని తీసుకొని ఈ మిక్సీ మొత్తాన్ని కూడా ఇలా నీట్గా తుడుచుకోవాలి. ఎక్కడ తడి లేకుండా చూసుకోండి. ఈ మిక్సీ యొక్క లోపట మనము క్లాత్ అంత నీట్గా తుడుచుకోలేనప్పుడు ఇలా ఏదైనా నైఫ్ని కానీ సీజర్ని పెట్టి ఇలా మిక్సీ జార్ని మొత్తం కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఒక న్యూస్ పేపర్ని తీసుకొని ఇలా రెండు మూడు మడతలుగా మలుచుకున్నాక ఇలా చిన్న చిన్న స్పేస్లో ఉంటుంది కదండి, దాన్ని మనము బ్రష్తో కానీ స్క్రబ్బర్తో క్లీన్ చేసుకోలేం కాబట్టి ఇలా న్యూస్ పేపర్ని మలుచుకొని ఇలాంటి స్పేస్లో కూడా మనము నీట్గా తుడుచుకోవాలి. లేదంటే ఇయర్ బడ్ ఉంటుంది కదండి, దాంతోటైనా క్లీన్ చేసుకోవచ్చు. చూసారు కదండి, ఎంత జిడ్డు పట్టిన మిక్సీనైనా ఎలాంటి మరకలైనా తొలగిపోవాలి అంటే ఈ పద్ధతిలో క్లీన్ చేసుకున్నామనుకోండి, ఈ మిక్సీ అనేది మళ్ళీ ఎప్పటి దానిలా కొత్త దానిలా కనిపిస్తుంది. ఈ మిక్సీ జార్ యొక్క బ్లేడ్లు అనేవి గట్టిగా తయారైనా లేదా షార్ప్నెస్ అనేది తగ్గిపోయినప్పుడు ఒక న్యూస్ పేపర్ని తీసుకొని దీన్ని కూడా చిన్న చిన్న పీసెస్గా ఈ మిక్సీ జార్లోకి వేసుకోవాలి. దీంతో పాటు రాళ్ళ ఉప్పు ఉంటుంది కదండి, దాన్ని కూడా ఒక టీ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. ఇలా ఒక రెండు ట్రిప్పులు పట్టేసామనుకోండి, దాంట్లో ఉండే రాళ్ళ ఉప్పు అలాగే పేపర్ అనేది ఇలా సన్నగా తయారవుతుంది. దీనివల్ల మిక్సీ జార్ యొక్క బ్లేడ్లు అనేవి మళ్ళీ షార్ప్నెస్లోకి వస్తాయి. దీంట్లో మనము ఏది వేసి మిక్సీ పట్టుకున్నా కూడా చాలా త్వరగా గ్రైండర్ అవుతుంది.
ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరో యూస్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.